ఎవరికుండవండి శోధనలు, ఎవరికుండవండి బాధలు, ఎవరికుండవండి కష్టాలు. ఈ కష్టాలు నిన్ను చంపటానికి కాదు, ఈ శోధనలు నిన్ను చంపటానికి కాదు, ప్రభు కొరకు బ్రతకటానికి. ఎంతమందికి తలనొప్పి వచ్చిందండి? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తలనొప్పి సర్వసాధారణంగా వస్తుంది.
వస్తుంది,
ఒకసారి వచ్చింది తగ్గిపోయింది, రెండోసారి వచ్చింది తగ్గిపోయింది, మూడోసారి కూడా వస్తుంది. వస్తుందా?
వస్తుంది.
నాలుగోసారి వస్తుంది. చచ్చిదాకా అది వస్తూనే ఉంటుంది. అది పిలవని పేరంటాం. మరి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పటికే నాలుగు సార్లు తలనొప్పి వచ్చిందండి డాక్టర్ గారు, నాకు తల తీసేయండి అంటారండి. మీరు చెప్పండి, తలనొప్పి వస్తుంది తల తీసేయమంటారా? కాలు నొప్పి వచ్చింది కాలు తీసేయండి అంటారా? కడుపు నొప్పి వచ్చింది కడుపు కోసేయండి అంటారా? అంటారు అంటారు అంటారు. మరి ఏం చేస్తారు? ఏం చేస్తారు?
మందులు వేసుకుంటాం.
దానికి తగిన ట్రీట్మెంట్ చేసుకుంటారు. అంటే ఒక మన శరీరంలో ఒక అవయవము పాడైతే దాన్ని బాగు చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాం, కానీ కట్ చేయటానికి మాత్రం ఇష్టపడం. నిన్ను ఈ భూమి మీదకి దేవుడు ఎందుకు పుట్టించాడు అంటే నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవటానికి కాదు, బలవంతపు మరణానికి పాలు పడటానికి కాదు, ఆయన కొరకు బ్రతకాలి.
ఆమేన్.